మనం ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంట్లో సపరేట్ ఒక దేవుని గుడి చేస్తున్నాం మనం ఇంట్లో. నేనంటే సంతుల దగ్గర దేవుళ్ళ గుళ్ళు లేవు. ఇవన్నీ విపరీతమయ్యి సంతుల మాటలకు విపరీతం ఉన్నాయి. సంతుల గుళ్ళు ఇండ్లల్లో గుళ్ళు లేవు, సంతుల ఇండ్లల్లో ఫోటోలు లేవు. గణపతి, శారద ఇవన్నీ దేవుళ్ళ ఫోటోలు లేవు. ఒకనాడు నేను ఆశ్రమం కట్టినప్పుడు హైదరాబాద్కి పోయించి ఫోటోలు తెస్తాను, సంతుల ఫోటోలు తెస్తాను. ఆరు అన్ని గణపతి చూపిస్తున్నది, శారదా చూపిస్తున్నది, దుర్గ చూపిస్తున్నది, హనుమాన్లు. అరే నాన్న ఇవి వస్తాయి, ఇంకే ఫోటోలు కాదా, నాకు సంతులే కాదు. అరే నువ్వు ఎట్లా మంచి, అరే దేవుళ్ళ ఇంట్లో పెట్టి ఆ మంతులు ఏం బంద్ అనుకున్నావు అంటున్నాడు. అరే దేవుళ్ళ ఇంట్లో పెట్టి మంతులే, వాళ్ళు మంతులు కదా,
నువ్వు నాకు మనసులే
నాకు మంచిదే కాదా పోయి ఆ దేవుని మీకు ఇచ్చిన. ఇవన్నీ ఎట్లయ్యా? అరే మంచిది ఇటు శరీరం, ఇటేమో పులిది నరసింహస్వామి అట. చూడు ఎట్లా ఉన్నది, ఉంటుందా? ఇటు పులిది ముఖం ఉంటుంది, ఇటు మనిషిది కాలు చేతులు ఉంటాయా? గణపతిది ఏనుగుది ముఖము, కాలు చేతులేమో మనుషులే, అట్లా ఉంటారా?
మనిషి అంటే
ఇవన్నీ కల్పనలతో నిలబెట్టింది భయ్. ఇవన్నీ
కళాకారులు దించినాయి అవన్నీ.
కల్పన అనేది
అవి కానిపోని ఫోటోలు దించి అవిట్లా దేవుడు అనుకున్నా మొక్కుతున్నాడు ఇదిగా. అంటే దిమాగున్నాయేమన్నా? అరే నిజమైన దేవుణ్ణి గుర్తు చేసుకొని మొక్కురా భయ్ నువ్వు. ఎందుకు నీ సమయం అంతా వెట్టి ఎందుకు చేసుకుంటున్నావు? ఏమన్నా చేసిన దానికి
మనిషిది గ్రూపు ఒక్కటి లేకుంటే మనిషిది బ్లడ్ ఎక్కువ లేదు. మరి గణపతి చచ్చిపోయిండు, అది జనవరిది తెచ్చి దానికి ఆయనకి ఎట్లా సూట్ అయింది అది?
ఇవి అన్ని కల్పనలతో నిలబెట్టినాయి భయ్. ఇవన్నీ కానిపోని ముచ్చట్లు, ఇవన్నీ ఇలాగనే చెప్పే ముచ్చట్లు.
మనిషి మనిషి వాడలేదు.
ఇక సార్వజత స్నానం చేయక దాన్ని పేది మైల, కానీ మైల పేది మైల తీసి ఆ గణపతి చేసిందట.
అది కాదు కదా, అర్థం దాన్ని దీన్ని శరీరం ఒకటి కాదు. దీని తలకాయ మన శరీరం పట్టుకుంటుంది
మన మనిషి
ఇట్లట్లా మైలైంది,
కాదు, తెలియదు కదా,
ఆ కాలం మీద చచ్చిపోతే ఆ మనిషి
ఇట్లట్లా మైలైంది,
కాదు కదా. అది మూఢనమ్మకాలు పెట్టి తమాషా
పేది మైలతో తీసిందట.
ఏం దీన్ని తీసేసి ఇట్లా పెట్టి సుపెట్టి పొట్టు దీన్ని వస్తే చచ్చిపోయినా.
అందుకు ఇప్పుడు దేవుళ్ళ మనం ఇండ్లు కట్టుకున్నామంటే ఇళ్ళలో ఒక దేవుని అర్ర ఉంచుతాం. ప్రతి ఇళ్ళలో ఉన్నది.
గర్భపురిస్తుంది.
ఏమంటే సంతుల దగ్గర అవి అర్రలేవు, పిర్రలేవు, ఏం లేవు.
చాలా ఉన్నాయి.
మరి ఎంత మట్టుకు వాళ్ళ మాటల మీద ఉన్నాం మనం? ఉన్నామా? మరి అవి బాజార్లో పోయి ఇంతలాగే 100 రూపాయలకు 2 బ్యాగులు నింపుకొని తెస్తుంది దేవుళ్ళని. 400-500 2 బ్యాగులు నింపుకొని తెస్తుంది దేవుళ్ళు.
దేవుడు.
ఆ దేవుడు ఈ దేవుడు దుర్గా శారద హనుమన్లు రాములు సీత అవన్నీ 33 కోట్ల దేవుళ్ళని తెస్తుంది. ఇంట్లో చేయబెడతాను, ఇలా ఇంత చేయబెడతాను. ఆ దేవునితోనే అడుగుతున్నాను, దేవా నాకు సుఖమియ్యు. అరే నువ్వు కొనుకట్టి తెచ్చిన దేవుళ్ళు వాళ్ళకా నువ్వు అడుగుతున్నావు. మరి ఆ దేవ అగ్గిమారు ఉన్నాయి నీ దగ్గర ఏమన్నా? నువ్వే కొనుక తెచ్చినావు, నువ్వే అడుగుతున్నావు. పూజలు చేసుకుంటా ఊర్పత్తిని ముట్టించుకుంటా దేవా నాకు సుఖమి, దేవా నాకు సంతానమి, దేవా నాకు బరకతి అని ఎంత ఇంత కూడా నెత్తులున్నా. మరి అగ్గో దేవుళ్ళు వాళ్ళు అగ్గో ఉంది. మరి పిరన్ దేవుళ్ళు ఉంటే ఆడుకోసారి ఒక్కొక్క సెక్రటరీ గార్డు ఉంటామంట. పిరన్ దేవుడు అయితే చెప్తారు నువ్వు బంగారు దేవుడు ఉంచుతావు, ఎండిది దేవుడు ఉంచుతావు. మరి అలాంటి ఒక కావలి మంచిగా ఉండవంట, లేదా అది గంగలు కలిపి పారేస్తారు.
కావాలంటే వస్తుందని.
మరి లేదు, ఆ దేవుడు అందరినీ కాపాడతాడు అంటున్నాడు కదా. మరి ఆ దేవుని ముందట 100 రూపాయలు నోటు పెట్టు, ఆ 100 రూపాయలు కాపాడితే కరగా నిన్ను కాపాడుతుంది అని నేను నమ్ముతాను.
కాపాడు.
ఎవరన్నా ఎత్తుకపోతాడు దాన్ని.
మరి అందరినీ కాపాడేటోడు అంటున్నాడు ఇక చూడు ఇలా కథలు ఎట్లున్నాయి. అందరినీ కాపాడేటోడు ఆడి 100 రూపాయలు పెడితే దాన్నే రకమాలు చేయలేడు, నిన్నెట్లా కాపాడతాడు?
నేను ఎట్లా కాపాడుతుంది?
నువ్వు
మొన్న ఈ ఆడేసి వాళ్ళ అట్లా చేసేది. అట్లా పైసలు ఉండలేవు, పెట్టిన తాళం బలం
అరే అన్ని జాగ్రత్తలు జరుగుతున్నాయి భయ్. ఇవన్నీ కట్టుడు, ఇవన్నీ ఎందుకోసానికే? దొంగల కోసానికే. దొంగల కోసానికా? ఇక మనకు అక్కడి లేక మనము చందాలు చేస్తున్నాం, బిచ్చం అవతారం మనం తీసుకుంటాం, దొంగల్ని పెంచుతున్నాం.
అంతే, దొంగనే మరి.
వాళ్ళు ఎట్లా బతకాల?
మరి వాళ్ళని పెంచుతున్నాం.
మానవుడవై పుట్టినందుకు నీతి న్యాయము మర్చినందుకు, నీ మానవుడై పుట్టినావు కదా, అయితే నీ న్యాయము ధర్మము నేర్చుకో. వట్టి సంపాదన పనిచేయదు భయ్యా. డబ్బులు ఓనికి సుఖం ఇయ్యది. డబ్బులే వెనుక ధర్మం కూడా కావాలి. వట్టి డబ్బులు ఓనికి సుఖం ఇయ్యది. ఆ డబ్బులు డబ్బులు అనుకుంటారు, అదే పోతుంది, ఇది అటే అటే. డబ్బులు అగాధం ఉందంటే కోటి వేల కానీ ఎగిరిస్తుంది. అందుకు డబ్బులు సంపాదన ఉండాలి, దాని వెనుక ధర్మం కూడా ఉండాలి. ధర్మం అంటే మనం ఏ తీరు ఉండాలా, అహంకారాలు విడిచి ఉండాలా, భక్తి మార్గం ఉండాలా, ప్రజల సేవలు చేసుడు ఉండాలా, ప్రజల సుఖం కలిగించుడు, ఇవి ధర్మం ఉండాలి. అయితేనే అలా ఏమన్నా లాభం ఉంది. యముని దండములు తప్పకు నీకు చేసుకున్న విధముగా ఏ విధంగా చేసుకుంటావో ఆ తీర్లే నీది నీకే ఉన్నదిరా. కొత్తది ఏమచ్చేది కాదు. ఎట్టెట్లా చేసుకుంటే అట్లత్తది, నీది నీకేరా. నిన్న భోగించేది ఇంకా ఇక్కడ ఏం లేదు.
ఎక్కడ?